2 రోజులు పోయిన తర్వాత వస్తాలే. నేను 2 రోజులు పోయిన తర్వాత వస్తా, ఖచ్చితంగా వస్తా. వాళ్ళే వస్తాం అనుకున్నా.
Hello friends, welcome to my channel CM Cooking Vlog. Actually అమ్మవారి గుడికి వెళ్ళామన్నమాట, దుర్గమ్మ గుడి విజయవాడ. సో ఆ గుడిలో మేము దర్శనం చేసుకొని అక్కడ స్వామి అమ్మవారి ఎదుట మేము అట్లా కోలాటం వేయడం జరిగింది. సో అట్లా వేయడం వల్ల అమ్మవారికి ఇష్టం అని చెప్పేసి అట్లా కోలాటం నేర్చుకుని వేసామన్నమాట. సో అమ్మవారిని అయితే చక్కగా అన్ని వెజిటేబుల్స్తో తయారు చేశారు అమ్మవారిని, చాలా బాగుంది. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. సో ఇలా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే please share, subscribe my channel. So దీంట్లో చూసి మీరందరూ అమ్మవారిని కూడా దర్శించుకుంటారని కోరుకుంటున్నాను. అంతే, అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
తిప్పొద్దు. అలేఖ్య చూడు, బొట్టు తీసేసింది.
ఓయ్.
పదాలా?